ఫోన్లో వీడియో గేమ్ చప్పుడుకి నిద్రలేచింది రాజీ. మంచం పక్కన కూర్చుని వాళ్ళ అబ్బాయి నాని వీడియో గేమ్ ఆడుతున్నాడు. వేసవి సెలవుల్లో కూడా పడుకోకుండా పొద్దునే ఈ గేమ్స్ ఏంటి నాన్న అని కోప్పడింది. అంతే, నాని ఫోన్ వదిలేసి పడుకున్నాడు. నిజానికి రాజీకి రాత్రి చాలాసేపు వరకు నిద్రపట్టలేదు. ఈరోజు తాను తీసుకోబోయే నిర్ణయం సరి అయినదా కాదా అని రాత్రంతా బాగా ఆలోచించింది. టైం చూసింది. ఉదయం ఏడు గంటలు. మెట్లు దిగి హాల్లోకి వెళ్ళి అలెక్సా ప్లే మొహమ్మద్ సాంగ్స్ అంది. జో వాదా కియా పాట వస్తుంది. తన యోగా పూర్తి చేసి ఆఫీస్కి రెడీ అయ్యింది. అప్పుడే లేచి కిందకు వచ్చిన రాజీ భర్త రవి అన్నాడు, నేను ఈరోజు ఇంట్లోనే పనిచేసుకుంటానులే, నువ్వు వెళ్ళిరా, all the best. Raji cab ఎక్కగానే ఎక్కడికి అని అడిగాడు డ్రైవర్. అమెజాన్ ఆఫీస్ అని చెప్పింది రాజీ. క్యాబ్ మొదలు కాగానే గతం గురించిన ఆలోచనలోనికి వెళ్ళిపోయింది. రాజీ వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. తాను ఒక్కతే కూతురు. అమ్మ పెద్దగా చదువుకోలేదు కాబట్టి రాజీని బాగా చదివించాలనుకుంది. నాన్నగారు ఇంజనీరింగ్ చదువుతుండగా ఆకస్మికంగా చనిపోయారు. ఒకసారి జీవితం తలకిందులైనట్లు అనిపించింది. దాని నుండి కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. తర్వాత నెలలోనే క్యాంపస్ ప్లేస్మెంట్స్, అమెజాన్ మొదటి కంపెనీ. తాము ఉన్న ఆర్థిక పరిస్థితికి అది ఎంతో అవసరం. నాలుగు ఇంటర్వ్యూల తర్వాత సెలెక్ట్ అయిన ఇద్దరిలో తను కూడా ఉంది. అప్పుడు అమ్మ ముఖంలో గర్వం చూసి తనకు కలిగిన సంతృప్తి మరిచిపోలేనిది. ఈ ఉరకల పరుగుల జీవితంలో అలా ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంతలో ఫోన్ మోగిన శబ్దానికి ఆలోచనల నుండి బయటకు వచ్చింది. ఫోన్ చెక్ చేసి కంగారు పడింది. తమ అప్లికేషన్ ఆగిపోయినట్లు మెసేజ్ వచ్చింది. ల్యాప్టాప్కి వైఫై కనెక్ట్ చేసి టీంతో మాట్లాడింది. ప్రోగ్రాంలో ఏమి మార్పులు చేయాలో, ఎలా చేయాలో సూచనలు ఇచ్చింది. డ్రైవర్ మరొక పది నిమిషాల్లో ఆమెను ఆఫీస్కు చేర్చాడు. క్యాబ్ దిగి త్వరగా వెళ్ళబోతున్న రాజీతో అన్నాడు, మేడం నా ఫైవ్ స్టార్ రేటింగ్ అని. అంత ఒత్తిడిలోనూ తనకు నవ్వు వచ్చింది. అలాగే అంది. తర్వాత అరగంటలో మళ్ళీ అప్లికేషన్ పనిచేయడం మొదలుపెట్టింది. ఊపిరి పీల్చుకుంది. అప్పుడే రాజీ ప్రాణ స్నేహితురాలు సరోజ ఆఫీస్ రూంలోనికి వచ్చింది. ఏ రాజీ, ఇంతకీ ఏం నిర్ణయించుకున్నావు అంది. నా నిర్ణయం ఏమీ మారలేదు అంది రాజీ ప్రశాంతంగా. నీది ఏమైనా తక్కువ జీతమా? నెలకు ఎన్నో లక్షలు. అంత వదిలేసి ఉండగలవా అని ఆశ్చర్యంగా అంది సరోజ. నీకు ఇదివరకే చెప్పాను కదా, మనకి బ్రతకడానికి డబ్బులు కావాలి కానీ డబ్బు సంపాదించడం కోసమే బ్రతకక్కర్లేదని అంది రాజీ. ఏదో నువ్వు నీ వేదాంతం, కానీ నువ్వు ఇక్కడ దాకా రావడానికి ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు కదా. నువ్వు కొత్త తరం వారందరికీ ఒక స్ఫూర్తి. ఒకసారి ఆలోచించుకో అంది. అందుకే కదా నా మీద ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది అంది రాజీ. సరే నీ ఇష్టం, ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోయింది సరోజ నిర్లిప్తంగా. ఇంతలో ఇంటి నుంచి వీడియో కాల్. అవతల నుండి వాళ్ళ అబ్బాయి నాని, అమ్మా ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ తినచ్చా అని. రాజీకి వస్తున్న నవ్వును ఆపుకుని అంది. ఒక కప్పు మాత్రమే, అది కూడా డాడీని అడిగి. ఎక్కువ తింటే ఏమవుతుందో నీకు తెలుసు కదా అని కొంచెం కఠినంగా అంది. సరే అమ్మా అని ఫోన్ కట్ చేశాడు. రాజీ కింద పనిచేసే ఐశ్వర్య ఆఫీస్ బయట వేచి ఉన్నట్లు చూసింది. లోపలికి రా ఐశ్వర్య అంది. కుర్చీలో కూర్చుని, మేడం వచ్చే ఆరు నెలల్లో ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉందా? కొంచెం సంశయంగా అంది ఐశ్వర్య. నీ అప్లికేషన్స్లో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి అని చెప్పింది ఖచ్చితంగా రాజీ. ఇంక నుంచి అప్లికేషన్లో కొత్త సమస్యలు రాకుండా ముందు చూపుతో చూసుకునే బాధ్యత నీది అని మెత్తగా చెప్పింది.
అలాగే మేడం, తప్పకుండా. నా ఐడియాలన్నీ ఈ డాక్యుమెంట్లో రాశాను. ఒకసారి మీరు పరిశీలిస్తే బాగుంటుంది అంది ఐశ్వర్య. ఇరవై నిమిషాల సంభాషణ తర్వాత ఇద్దరు కలిసి క్యాంటీన్కి వెళ్లారు. ఇంట్లో ఏమిటి విశేషాలు? ఇంతకీ మీ ప్రేమ ఎంతవరకు వచ్చింది? అడిగింది రాజీ. మీకు తెలియనిది ఏముంది మేడం, మా ఇద్దరికి పెళ్లి ఓకేనే కానీ వాళ్ళ ఇంట్లో పెళ్లి ఖర్చులకి ఇరవై లక్షల కట్నం అడుగుతున్నారు. అక్కడే ఇబ్బంది అంది ఐశ్వర్య ఒకంత బాధగా. ఓ, మరి రాహుల్ ఏమంటున్నాడు? అడిగింది రాజీ. రాహుల్కి ఇష్టం లేదు, కానీ ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పే ధైర్యం లేదు. అప్పు తీసుకుందాం, పెళ్ళైన తర్వాత కలిసి తీర్చుకుందాం అంటున్నాడు అంది ఐశ్వర్య విచారంగా. ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించాలి కానీ దాని నుంచి పారిపోతే ఎలాగా? పెళ్లికి ఎంత ఖర్చు చేయాలో మీరు బేరీజు వేసుకుని ఇంట్లో వారికి నచ్చ చెప్తే మంచిది అని సలహా ఇచ్చింది రాజీ. అదే మేడం, మీరు సరిగ్గానే చెప్పారు అంది ఐశ్వర్య. ఇంతలో ఐశ్వర్య ఫోన్ మోగింది. ఒక నిమిషం అని పక్కకు వెళ్ళింది. రాజీ తాను ఒకసారి గతంలోనికి వెళ్ళింది. ఆఫీస్లో జాయిన్ అయిన కొత్తల్లో రవి తన కొలీగ్, సీనియర్. రవి తెలివితేటలు, అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వడం తనకి నచ్చేది. మొదటి రెండు సంవత్సరాలు ఆఫీస్ విషయాలు తప్ప పర్సనల్ విషయాలు ఎప్పుడూ మాట్లాడుకునేవారు కాదు. ఒకసారి ఆఫీస్ తరపున ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇద్దరూ కలిసి ఒకే విమానంలో ప్రయాణించారు. ఇంటర్వ్యూ అయిపోయాక తిరుగు ప్రయాణంలో విమానాశ్రయంలో తన మనసులోని మాటను బయటపెట్టాడు. నన్ను మా ఇంట్లో వాళ్ళు కూడా భార్య పోస్ట్ కోసం ఇంటర్వ్యూ చేయమంటున్నారు. మీరేమంటారు? చేయనా వద్దా? ఒక నిమిషం రాజీకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంటర్వ్యూ చేస్తేనే కదా మీకు కావాల్సిన అమ్మాయి దొరికేది, తడబడుతూ అంది. కానీ ఇది ఏమైనా జాబ్ ఇంటర్వ్యూనా? ఆ అమ్మాయికి కూడా నేను నచ్చాలి కదా, ఒకరి మీద మరొకరికి గౌరవం ఉండాలి కదా అని ఒక నిమిషం ఆగి మళ్ళీ అన్నాడు. ఇంతకీ మీరు చెప్పండి, మీకు నా మీద గౌరవం ఉందా? ఒక నిమిషం ఆలోచించి ఇలా అడిగినందుకు మీ మీద గౌరవం ఇంకా పెరిగింది అంది రాజీ నవ్వుతూ. ఇంకేముంది, అయితే ఇంటర్వ్యూలు క్యాన్సిల్ చేయమంటారు అన్నాడు రవి నవ్వుతూ. తర్వాత ఇరువైపులా పెద్దల అంగీకారంతో నెల రోజులకి పెళ్లి జరిగింది. ఏ మాటకి ఆ మాట, రవి గాని వాళ్ళ ఇంట్లో వాళ్ళు గాని తనని కట్నం కోసం ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆ ప్రోత్సాహం లేని వాళ్ళు ఎందరో కదా అనుకుంది. సారీ మేడం, రాహుల్ నుంచి ఫోన్ అని ఐశ్వర్య చెప్పడంతో ఒకసారి ఉలిక్కిపడి మళ్ళీ వర్తమానంలోనికి వచ్చింది రాజీ. తన మీటింగ్కి టైం అయ్యింది, లోపలికి రావచ్చా అంది రాజీ. రండి రండి అన్నాడు రాజీ బాస్ రమణ. సార్, నేను ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాను. దీనికోసం గత ఆరు నెలల నుండి బాగా ఆలోచించాను. ఇదే సరైన నిర్ణయం అనిపించింది అంది రాజీ. ఏమిటి అది అన్నాడు ప్రశ్నార్థకంగా. దీనిని రాజీనామా అనాలో లేక విరమణ అనాలో తెలియదు కానీ నేను ఉద్యోగానికి సెలవు తీసుకుందామో అనుకుంటున్నాను అని నెమ్మదిగా చెప్పింది రాజీ. వాట్? ఎందుకు అన్నాడు రమణ ఒక్కసారిగా. సార్, ఈ కార్పొరేట్ ట్రైనింగ్స్ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, దానికోసం ప్రణాళిక వేసుకుని కష్టపడటం, అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని విశ్లేషణ చేసి పరిష్కరించడం నేర్చుకున్నాము. ఇవే నైపుణ్యాలను వాడితే మన దేశంలో ఎన్నో ముఖ్యమైన సమస్యలు పరిష్కరించవచ్చు. దానివల్ల నాకు ఇంకా ఎక్కువ తృప్తి కలుగుతుందని నా అభిప్రాయం.
మా ఆర్థిక స్థితికి ఇప్పటిదాకా సంపాదించిన దాంతో జీవితాంతం మా అవసరాలకు గడిపేయవచ్చు. అవసరాలకు మించి ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. ఒక పక్క ఆర్థిక స్వాతంత్రం లేక రోజువారీ అవసరాలకి డబ్బు సరిపోక బాధపడుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు. వాళ్ళ ఆర్థిక స్తోమత పెంచితే ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి. అందుకే వారికి ఆర్థిక సామర్థ్యాన్ని పెంచడానికి, కావలసిన నైపుణ్యాలు పెంచడానికి, ఇంకా ఆ డబ్బుల్ని ప్రణాళికాబద్ధంగా పొదుపు చేయడం నేర్పడానికి కృషి చేయాలన్నది నా ఆశ, కోరిక. అందుకే కాలేజీ స్టూడెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక ఎన్జిఓ స్థాపిస్తున్నాను అని ఒక నిమిషం ఆగింది. దీనికోసం మీరు ఉద్యోగం ఎందుకు మానేయటం? అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు పెట్టుబడి ఇచ్చి ఆర్థిక అవసరాలు తీరిస్తే సరిపోతుంది కదా అడిగాడు రమణ. సార్, మనం వారి అవసరాలని కొంతవరకే తీర్చగలం. అదే వారికి సంపాదించుకునే నైపుణ్యాలను ఇస్తే వారి జీవితాన్ని వారే సరిదిద్దుకోగలరు. మీకు తెలియంది కాదు, ఇదే ఫార్ములా మన సొంత పిల్లలకు కూడా వర్తిస్తుంది. ఒక్కసారి మనసులోని భారం అంతా దిగిపోయినట్లు అనిపించింది రాజీకి. మీ ఈ మంచి ప్రయత్నం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను అన్నాడు రమణ సౌమ్యంగా. మీకు all the best, but we miss you అన్నాడు రాజీ పడ్డ రమణ.